అథర్వవేదము ఏది? దీనికి కూడా అనేక పేర్లున్నవా?
అవును, అంగిరోవేదము, అథర్వాంగిరో వేదము, భృగ్వంగిరో వేదము, క్షత్రవేదము, భైషజ్య వేదము అని ప్రసిద్ధం. కాళిదాసు వశిష్ఠుల వారిని అథర్వనిధి అని కీర్తించినాడు. అట్లు కీర్తించుట ద్వారా ఋగ్వేద యజుః సామవిదుడే కాక అథర్వవేదాభిజ్ఞుడు కూడా నగువాడే పౌరోహిత్య కుశలుడు, కర్మ నిర్వహణ సమర్థుడు, రాజగురు పదమునకు అర్హుడు అని తెలియజెప్పెను.
అథర్వ మంత్రములకు పేర్లేమైనా ఉన్నవా?
అవి సిద్ధమంత్రములని ప్రసిద్ధి. గాయత్రీదేవికి ఋగ్యజుస్సామములు పాదములు, మీమాంస శాస్త్రము తటస్థ లక్షణము, అథర్వవేదము చేష్ట అని అర్థము.
దీనికి అర్థమగునట్లు లౌకిక ప్రపంచమునకు తెలియనట్లు ఉపమానములేవైనా ఉన్నవా?
అథర్వము ఒక వృక్షము వంటిది. ఋగ్వేద యజుర్వేద సామవేదాలు స్కంద శాఖలు, స్మృతి పురాణములు వర్ణములు. ఒకే ఆదిత్యుడు యజుర్వేదమున యజుహు అనియు, సామవేదమున సామమనియు, ఋగ్వేదమున ఊర్ధ్వమనియు, అథర్వవేదమున యాతుహు అనియు ఉపాసింపబడుచున్నాడు.
అథర్వుడనగానేమి?
నిశ్చలుడు లేక స్థిర ప్రకృతి కలవాడు అని అర్థము. అథర్వమునకు ప్రాణాత్మ లేక ప్రజాపతి అని వేద ప్రసిద్ధము. ప్రాణాత్మ అగు ప్రజాపతి అథర్వుడని కీర్తింపబడినాడు. ఈ ప్రజాపతియే మొదట అగ్నిని మధించెను. ప్రతి వేదమంత్రమునకు ఆదియందును అంత్యమందును ఉచ్చరింపబడే ప్రణవము అభివ్యక్తము చేయునది అథర్వవేదమే.
ఈ వేదము పరమేశ్వరునికి ఎన్ని రూపములని తెలిపినది?
యాతే రుద్రశివా తనూర ఘోరా పాపకాశిని అని పరమేశ్వరునకు శాంతము ఘోరము అని రెండు రూపములున్నట్లు తెలిపెను.
దీనికి ఏదైనా ఉదాహరణము తెలుపు ప్రార్థన.
స్తంభము నుండి వెడలి ప్రత్యక్షమైన నరసింహని రూపము భక్తాగ్రేసరుడగు ప్రహ్లాదునకు శాంతరూపమున అఘోర రూపమున సాక్షాత్కరించెను. ప్రబలద్వేషి అయిన హిరణ్యకశిపునకు ఘోర రూపమున గన్పట్టినట్లు ప్రసిద్ధమే కదా. పరమేశ్వరుని శక్తిరూపమగు ప్రకృతియు శాంత ఘోర రూపము. జీవులకు ఉపభోగ్యమైన వస్తుజాలము జీవనహేతువగునప్పుడు భేషజమగును, అదియే మృత్యుహేతువగునప్పుడు ఘోరము అగును.
దీనికి అర్థమగునట్లు ఉదాహరణము అనుగ్రహించండి.
సర్వప్రాణులకు జీవనహేతువు అన్నము. అది శాస్త్రము ఉపదేశించినటుల సాత్విక, రాజసిక, తామసికాద్యఘోర వేదములను గుర్తించి పరిమితముగా సేవించినచో అది జీవనహేతువు సుఖప్రదమగు భేషజమగును. అట్లుగాక అధికంగా సేవించినప్పుడు వ్యాధిహేతువై అది దుఃఖప్రదమగును, ఘోర రూపమగును. దీనినే అన్నశబ్ద నిర్వచనము ద్వారా శృతి వివరించినది. అద్ తినుట అను ధాతువు నుండి అన్నశబ్దము నిష్పన్నమైనది.
తినబడునది అద్యతే కావున అన్నము, తినునది అత్తి కావున అన్నము అని అర్థము. అన్నమునకు గల శాంత ఘోర రూపములను సంలక్షింపజేయుట శాంత ఘోర రూపములగును. అథర్వాంగిరో మంత్రముల దర్శించిన ఋషులే అథర్వాంగీరసులు. దృష్టిభేదము లేక అధికార భేదములననుసరించి శాంత ఘోర రూపములుగా భిన్నముగా కన్పట్టినను మొత్తం మీద పరమార్థమున ఈ మంత్రములన్నీయూ ఆత్మ విచికిత్స కొరకే, లోక కళ్యాణమునకే ఏర్పడినవి.